ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం స్తోత్రమంజరిలో విచారం చేసుకుంటున్నాం.
పదకొండవ పేజీ. ఓం ఏకో వసీ సర్వభూతాంతరాత్మా
ॐ एको वशी सर्वभूतान्तरात्मा।
ఏకం రూపం బహుధా యః కరోతి
एकं रूपं बहुधा यः करोति।
తమాత్మస్థం యేను పశ్యంతి ధీరా
तमात्मस्थं येनु पश्यन्ति धीराः।
తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం.
तेषां सुखं शाश्वतं नेतरेषाम्।
ఏకమై సర్వమును తన వశమందుంచువాడై సమస్త భూతములందు అంతరాత్మస్వరూపుడై ఏకరూపమును అనేక రూపములుగా చేయువాడైనట్టి పరమాత్మను ఏ విజ్ఞులు తమయున్ తమయందున్నటుల కాంచుచున్నారో అట్టివారికే శాశ్వత సుఖము కలుగును గాని అన్యులకు కలుగదు, అన్యులకు కాదు. కఠోపనిషత్తులో నచికేతుడు వాజశ్రవుడు అనే అతను వాజపేయ యాగం చేస్తాడు. వాజపేయ యాగం అనేటువంటిది చేస్తారు. అది చేసినప్పుడు ఆ యాగంలో తన దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా దానం చేయాల్సి ఉంటుంది.
అతను ఈ వాజశ్రవుడు అనేటువంటి అతను తన దగ్గర ఉన్నటువంటి పశువులను అప్పుడు అంటే ఈ ఇది జరిగినప్పుడు అప్పుడు పశు సంపద కాబట్టి పశువులను దానం చేస్తున్నాడు. అయితే పశువులను దానం చేసేటప్పుడు తనకుండే కుమారుణ్ణి దృష్టిలో పెట్టుకుని ఒట్టిపోయిన ఆవులు, ఇంకా ఈనకుండా ఉండే ఆవులు, పాలు ఇవ్వని ఆవుల్ని దానం చేస్తున్నాడు. బాగా ఉండేటువంటి ఆవుల్ని అట్లా పెట్టినాడు. ఎందుకు అంటే తన కుమారుణ్ణి దృష్టిలో పెట్టుకుని తన కుమారుణ్ణి దృష్టిలో పెట్టుకుని ఈ పశువులన్నింటినీ కూడా వారగపెట్టి మిగిలిన వాటిని అందరికీ దానం చేస్తున్నాడు. ఇది నచికేతుడు గమనించినాడు. ఇట్లా ఎవరికైనా దానం చేసేటప్పుడు పనికిరానటువంటిది గన దానం చేస్తే, అంటే మనకు పనికిరానిది ఇతరులకి పనికిరాదు. మనకు పనికి రాకుండా ఉండదని ఇతరులకు మనం దాన్ని దానం చేస్తే దాని వలన మనకు పుణ్యమునకు బదులుగా నరకలోక ప్రాప్తి జరుగుతుంది. అందుకని అది మనసులో పెట్టుకుని ఈ కుమారుడైన నచికేతుడు వెళ్ళి తండ్రిని అడుగుతాడు, ఏమని? అన్నింటినీ నువ్వు ఇస్తున్నావు, నన్ను కూడా ఎవరికైనా దానమిస్తావా అని. ఒకసారి అడిగితే వీడికేందో తెలియక పాపం ఏదో అంటున్నాడు అని అనుకొని, ఓ పోనన్నా పో, నువ్వు లోపలికి పో అని అంటాడు. రెండోసారి వచ్చి అడుగుతాడు, ఏ లోపలికి పో. మళ్ళా మూడోసారి కూడా వచ్చి అంటే అడ్డుపడి అడుగుతూ ఉంటాడు. అప్పుడు కోపం వచ్చి నిన్ను యమునికి దానం చేస్తున్నాను పో అంటాడు. యమునికి దానం చేస్తున్నాను పో అంటేనే ఇంక వీడు బయలుదేరుతాడు. ఈయన నచికేతుడు బయలుదేరుతాడు. ఏటకి? దానం చేసేసావుగా, దానం చేసిన తర్వాత ఇంక నీ దగ్గర నేను ఉండేదనుకుందా, బయలుదేరుతాడు. అంటే ఇలా దానము చేసిన దాని వలన మనం ఒకరికి దానం చేసామని అనుకోండి, దానం చేసిన తర్వాత ఆ దానమును వాళ్ళు ఏం చేసినారు అనేటువంటిది ఇంక మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం ఇచ్చిన దానం ఎవరికి? దానం చేసినాం, దానం చేసినాం. దానం చేయాలని చేసావా లేకపోతే వాళ్ళు దాన్ని ఏం చేసినారని చేసావా?
దానం చేయాలి.
దానం చేయాలని చేసావు. నువ్వు దానం దేనికోసం చేసావు? పుణ్యం కోసం చేసావా పాపం కోసం చేసావా?
పుణ్యం కోసం.
పుణ్యం కోసం చేసావు. సరే, పుణ్యం కోసమని చేసినావు, ఇప్పుడు ఇచ్చినావు కదా, ఇచ్చిన వాటికి అయిపోతుంది. దానివల్ల వచ్చేదేదో నీకు వచ్చేసింది కదా, మళ్ళీ దాంతో మళ్ళీ ఏంటి నీకు పని?
అక్కర్లేదు.
దానిని గురించి అస్సలు మళ్ళా పట్టించుకోవలసిన అవసరం లేదు.
లేదు.
ఇప్పుడు ఫ్యాన్లు ఇస్తారు, ఆ గేట్లు ఇస్తారు, ఏందో ఒకటి ఇస్తారు, దానిపైన పేరేస్తారు.
పేరు రాస్తారు.
అంటే ఇప్పుడు ఏమైంది అది?
దానం ఇచ్చినట్టు
అది దానం అవుతుందా? దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. సాత్విక దానము, రాజసిక దానము, తామసిక దానం, మూడు రకాల దానం. ఇది తామసిక దానం కిందకు వస్తుంది. ఇచ్చేదానికి ముందే మనము పాత్ర నెరిగి దానం చేయాలి. వాడెవడో ఒకడు తాగుబోతు వచ్చి అడుగుతాడు. తాగుబోతు వచ్చి అడిగితే బాగా అడుగుతాడు, వానికి మనం ఇస్తే ఏమవుతుంది? ఎత్తుకొని తాగుతాడు. కాబట్టి వాడికి ఇవ్వాలన్నా వద్దా? ఇవ్వాల్సిన పని లేదు, ఇవ్వాల్సిన పని లేదు. స్వామీజీ చెప్పారు, స్వామీజీ దగ్గరికి ఎవరో ఒక అతను వచ్చాడట. అంటే స్వామీజీ దగ్గరికి వచ్చి డబ్బులు అడిగి తీసుకుపోతూ ఉంటారు, స్వామీజీ కూడా ఇస్తూ ఉంటారు. సరే అని ఇతను వచ్చి అడిగాడు. దేనికి వచ్చాడంటే, నేను అయ్యప్ప స్వామి గుడి కడుతున్నాను స్వామీజీ, అందుకోసం చందా కోసం వచ్చాను. గుడా? ఎందుకు ఇప్పుడు గుడి? స్వామీజీ అడిగారట, మీ ఊరిలో వేరే గుడి లేదా? ఉంది స్వామీజీ. ఏం గుళ్ళు ఉన్నాయి? రాముల వారి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మరి మూడు గుళ్ళు ఉన్నాయి కదా, మరి ఇంకో గుడి ఎందుకు? డబ్బులు ఇవ్వనని చెప్పాడు స్వామి. ఇంకొక అతను వచ్చి ఇంకొక అతను వచ్చి స్వామీజీ నేను అయ్యప్ప స్వామి గుడికి వెళ్తున్నాను. అయ్యప్ప స్వామి గుడికి ఈ మాల వేసుకుని ఉంటారు కదా, వీళ్ళు వచ్చి అడుగుతారు చూడండి, నేను గుడికి వెళ్తున్నాను కాబట్టి నాకు మీరేమన్నా ఇస్తే నేను వెళ్తాను.
అయ్యప్ప స్వామి గుడికి కదా నువ్వు వెళ్తాను ఇది? అవును స్వామీజీ. ఇదో నువ్వు రానా వెనకంటే అయ్యప్ప స్వామి గుడితో ఆడినా చూడు, ఏడా పద్మావతి నగర్లో స్వామీజీ ఉండే నగర్లో దాని నుంచి ఒక అర్ధ కిలోమీటర్లో అయ్యప్ప స్వామి గుడి ఉంది.
దగ్గరలో.
ఇదో అక్కడికి వెళ్ళు, అయ్యప్ప స్వామి గుడి ఇక్కడే ఉందిగా, మళ్ళీ అంత దూరం పోవాల్సిన అవసరం ఏంటి? అట్లాగా స్వామీజీ నేను అయ్యప్ప స్వామి గుడికి వస్తాను. అక్కడైనా ఇక్కడైనా అయ్యప్ప స్వామి గుడి ఒకటే కాబట్టి ఇక్కడికి వెళ్ళు అయ్యప్ప స్వామి గుడి. లేదు స్వామీజీ నేను అక్కడికి పోతున్నాను స్వామీజీ, మీరు మీరు ఇస్తారా ఇవ్వరు? చూడు అట్లా మాట్లాడద్దు నువ్వు. నువ్వు అయ్యప్ప స్వామి గుడికి పోవాలన్నావు, అయ్యప్ప స్వామి గుడి చూపిస్తున్నా, వెళ్ళు. ఇస్తావా ఇవ్వవా అనేది ఏంది నువ్వు? అట్లా కాదు, నేను ఇవ్వాలనేటువంటిది నాకుంది, నేను ఇస్తాను, కానీ నీది రీజనబుల్ అయితే నేను ఇస్తాను. చూడండి ఎట్లా ఉంది. ఇచ్చేసాడంటే మళ్ళీ అది అటుకైపోతుంది, కరెక్ట్గా తెలుసుకొని ఇస్తాడు ముందుగానే. కాబట్టి ఇక్కడ కూడా దానం ఇచ్చినారు. ఎవరిని? నచికేతుణ్ణి దానం చేసేసాడు. ఈయన ఇప్పుడు బాధపడతాడు, నేను ఆ మాట ఏదో కోపంలో అన్నాను వద్దు అన్నంటే, నువ్వు కోపంలో అన్నా ఎలా అన్నా ఇచ్చేసావుగా, అయిపోయింది. సరే నేను బయలుదేరుతున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సరే యమలోకానికి పోయాడు. అది ఎలా పోయాడు ఏం కథ అనే విషయము ఇప్పుడు దాన్ని వద్దు ప్రస్తావన. సరే దానికి ఏమన్నారంటే తన దివ్య అంటే ఇంత స్థితిలో ఉన్నటువంటి వాడు వెళ్ళినప్పుడు యోగశక్తితో వెళ్ళినాడని చెప్పినారు. సరే వెళ్ళినాడు. యమలోకానికి వెళితే యమధర్మరాజు గారు ఆ సమయంలో లేరు, వేరే ఎక్కడో పని పైన పోయాడు. వాళ్ళకు కూడా పనులు ఉంటాయి కదా, ఎందుకంటే వాళ్ళు కూడా మన మనుషుల్లాగానే కదా వాళ్ళు కూడా. కాబట్టి వారు కూడా ఏదో పని పడింది వెళ్ళారు. మనకంతా దేవతలందరూ మనుషుల్లాగానే కదా. కాబట్టి ఆయనకు భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. విష్ణువుకే భార్య పిల్లలు ఉండేది లేనప్పుడు ఇంక యమధర్మరాజుకి ఎందుకు భార్య పిల్లలు ఉండడం? సరే ఆయన పనికి పోయాడు. ఈయన అక్కడ కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? ఇంటి ముందర కూర్చున్నాడు. సరే ఆ అమ్మగారు వచ్చి పిలిచారు. పిలిస్తే యమధర్మరాజు గారు వచ్చిన తర్వాతనే నేను ఏమన్నా సరే స్వీకరిస్తాను. మూడు రోజులు అయ్యింది యమధర్మరాజు గారు తిరిగి రావడానికి. వస్తాను చూస్తే ఇంటి ముందర బ్రాహ్మణుడు కూర్చో ఉన్నాడు.
ఈయన ఈ బ్రాహ్మణుడు కూర్చోన్నాడు, ఎప్పుడు వచ్చినాడు, ఏం కథ విచారించి మూడు రోజులు అయిందన్నాడు. మన ఇంటికి వచ్చి అతిథి సత్కారములు లేకుండా ఎవరైనా ఉంటే మనకు మనకుండేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించుకుపోతాయి. కాబట్టి ఏంటంటే ముందు అతనిని ప్రసన్నము చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన వాళ్ళను ముందు మనం ప్రసన్నం చేసుకొని అతిథి సత్కారములను చెయ్యాలని నీళ్లు తీసుకురమ్మని చెప్పి అతనికి పాద ప్రక్షాళన చేసి ఆ నీళ్ళను నెత్తిన చల్లుకొని, మహాత్మా మీరు ఇలా వచ్చారు, నేను ఇలా లేకుండా పోయినాను, మూడు రోజులు నేను లేకుండా పోయినాను కాబట్టి ఆ ఆ దోషము పరిహారం అయ్యేదానికోసంగాను మిమ్మల్ని శాంతింపజేయడానికి కోసంగాను మీకు నేను మూడు వరములు ఇచ్చు ఇచ్చుచున్నాను. మూడు వరాలు ఇస్తాను, కోరుకో. కాబట్టి నాకు ఆ దోషం పోతుంది. ఆ దోషం పోవాలంటే మీరు శాంతిస్తే ఆ దోషం పోతుంది. ఎవరు శాంతించాలా? ఆ నచికేతుడు శాంతిస్తే ఆ దోషం పోతుంది. మిమ్మల్ని శాంతింపచేయడం కొరకు మీకు నేను మూడు వరములు ఇస్తున్నాను. సరే, ఒప్పుకున్నాడు, అంగీకరించాడు. మొదటి వరం కోరుకోండి కోరుకున్నాడు. నేను తిరిగి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మా తల్లిదండ్రులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు నన్ను చూసి భయపడకూడదు. ఎందుకంటే యమలోకానికి పోయినాడు, యమలోకం నుంచి మళ్ళీ వెనక్కి వస్తే
దైవం పిశాచము.
దైవం పిశాచమో వచ్చిందని భయపడతారుగా. కాబట్టి అట్లా భయపడకుండా ఉండాలా. తర్వాత రెండవది, నేను పోయేటంత వరకు మా వాళ్ళు నా పైన బెంగ పెట్టుకుని అనారోగ్యం పాలైపోకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. అంటే మొట్టమొదటిది ఎవరిని గురించి కోరుకున్నాడు? తన తల్లిదండ్రుల గురించి కోరుకున్నాడు. తన తల్లిదండ్రుల గురించి కోరుకున్నాడు. సరే, ఇస్తున్నామన్నాడు. మొదటి వరం ఇచ్చాడు. తర్వాత రెండో వరం కోరుకోమన్నాడు. రెండో వరము, మనం చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. మనిషి చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాలి. స్వర్గలోకానికి వెళ్ళాలంటే నరకలోకానికి రాకుండా స్వర్గలోకానికి పోవాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దానికి హోమం చేయాల్సి ఉంటుంది అని చెప్పి హోమము ఎలా చేయాలనో చెప్పాడు. హోమము యజ్ఞము ఎట్లా చేయాలనో చెప్పాడు. దానికి ఎన్ని ఇటుకలు పెట్టాలి, ఏ ఏ మంత్రాలు చెప్పాలి, ఎట్లా చేయాలనేదంతా చెప్పించాడు.
నచికేతుడు వారు ఈ యమధర్మరాజు గారు చెప్పిన దానిని మళ్ళీ వెంటనే స్వామి నేను ఒకసారి చెప్తాను అని చెప్పి వెంటనే అంతా చెప్పారు. చెప్తే ఒక్కసారి చెప్పిన దానికే బాగా స్పష్టంగా తెలుసుకున్నావు నువ్వు, ఇంకా నాకు చాలా సంతోషం కలిగింది. ఈ యజ్ఞమును ఇకపైన నీ పేరుతోనే పిలిచేటట్లుగా మీకు నేను ఈ వరం మీకు ఎక్స్ట్రాగా ఇస్తున్నాను అన్నాడు. అంటే ఇప్పుడు ఇంకా ఆ యజ్ఞమును నాచికేత యజ్ఞం అని చేస్తారు. నాచికేత యజ్ఞం అని చేస్తే వాళ్ళు నేరుగా స్వర్గలోకానికి వెళ్తారు.
మర్చిపోయాను.
సరే, ఇంకా మూడో వరం కోరుకోవాలి. ఇంకా నైనా మూడో వరం కోరుకో. మూడో వరం కోరుకో అంటే మూడో వరం కోరుకున్నాడు. ఏమిటంటే మనిషి చనిపోయిన తర్వాత మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఉందని కొందరు, లేదని కొందరు చెప్తారు. ఆత్మ ఉందని కొందరు చెప్తారు, లేదని కొందరు చెప్తారు. ఇప్పుడు ఆత్మ ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఎలా ఉంది? ఏమండి ఈ ప్రశ్న, ఇది ఈ కోరిక నాకు ఇవ్వండి. యమధర్మరాజు గారు ఉలిక్కిపడ్డాడు. ఏందయ్యా నువ్వు కోరుతా ఉండేది? ఏంది నువ్వు వరం కోరుతా ఉండేది? ఆత్మ ఉందా లేదా? ఆత్మ ఉందా లేదా అని ఏంటి? ఈ వరం నీకొద్దు, ఈ వరము నీకొద్దు. ఎందుకంటే దీనివల్ల నీకేం ప్రయోజనం? దీనివల్ల నీకేం ప్రయోజనం ఏం లేదు. నువ్వు వేరేటివి ఎందుకన్నా కోరుకో, వేరేటివి ఏంటివన్నా కోరుకో, నీ నీ ఇష్టం వచ్చినవి కోరుకో. నువ్వు ఎంతకాలం బ్రతికుంటాలని అనుకుంటున్నావో కోరుకో, ఎంతమంది పుత్రులు కావాలనుకుంటున్నావో, నువ్వు ఏ ఏ విధముగా భోగములను అనుభవించాలని అనుకుంటున్నావో వాటన్నింటిని కోరుకో, అవన్నీ ఇస్తారు. ఈ ఈ వరము నీకొద్దు, అవసరంలా, ఎందుకంటే ఇది నీకు ప్రయోజనం లేని వరం, ఉద్దేశపెట్టాడు. ఏనన్నాడు, నాకు ప్రయోజనం లేదని నీకు ఎట్లా తెలుసు అంటే, నీకొద్దు, ఇది బుద్ధితో ఆలోచించి అట్లా తెలుసుకోవాల్సింది, కానీ నువ్వు చిన్నపిల్లోడు, నీకు ఇదంతా వద్దు నాయనా, ఇది పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశము అందని అన్నాడు. అప్పుడు అన్నారు నచికేతుల వారు అన్నారు, అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అందుకే నేను మిమ్మల్ని ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అని అన్నావు కదా. పైగా చనిపోయిన తర్వాత అందరినీ తీసుకొచ్చేది, అందరితో వ్యవహారం చేసేది నువ్వే కదా. కాబట్టి నీకు తప్ప వేరే వాళ్ళకి బాగా ఏం తెలుసు, ఎవరికి తెలుస్తుంది? కాబట్టి నీకు బాగా తెలుసు, కాబట్టి నువ్వే చెప్పు. అప్పుడు ఆత్మస్వరూపాన్ని గురించి వారు వివరిస్తారు. అలా వివరించిన సందర్భంలో వచ్చినటువంటి మంత్రములు ఈ మంత్రములు ఇవి. ఇప్పుడు మనం చెప్తా ఉండేటివి యమధర్మరాజు గారు చెప్పిన మంత్రములు. దాంట్లో ఆత్మ ఇప్పుడు సకల జీవులు ఉన్నారుగా, ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ఇన్ని ప్రాణులుండగా ఇప్పుడు ఆత్మ ఒకటి ఉందా లేదా వేరువేరుగా ఉన్నాయా? కొంతమంది ఏమంటున్నారు, ఇప్పుడు వీడు చచ్చిపోతాడు, వీడు చచ్చిపోయిన తర్వాత వీడు పైలోకానికి వెళ్తాడు, అనుభవిస్తాడు, మళ్ళీ వస్తాడు. అంటే ఇప్పుడు ఏమైంది, వీడు ఆత్మ వెళ్ళింది, అక్కడ అనుభవించింది, మళ్ళీ వచ్చింది అన్నాడు. ఇంకా ఒకటి పిల్లి, ఎలక ఇట్లాంటివి ఉంటాయి. ఒకటి ఏనుగు ఉంటుంది. ఏనుగు చచ్చిపోయిందని అనుకో, ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఉన్నారు మహానుభావులు, ఏనుగు చచ్చిపోతే ఏనుగు ఆత్మ పెద్దది, పిల్లి ఆత్మ చిన్నది. కాబట్టి ఏనుగు చచ్చిపోతే ఏనుగుగానే పుడుతుంది. ఎందుకంటే ఏనుగు ఆత్మ పిల్లిలో సరిపోదు కదా, పిల్లి ఆత్మ ఏనుగుగా సరిపోదు. కాబట్టి పిల్లి ఆత్మ పిల్లిగానే పుడుతుంది. ఇట్లా చెప్తారు. దానిని ఆ బుక్కులు తీసుకొని వచ్చి ముందర పెట్టుకున్నారు. నిన్న ఒక మాట చెప్పాను, మీకు ఎవరన్నా విన్నారా? నేనేం చెప్పానంటే, ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అనే శ్లోకం వాళ్ళు చెప్పినారు. ఎవరు? త్రైతా సిద్ధాంతం వాళ్ళది, దాన్ని చూడండి అని చెప్పినాను. మీ దగ్గర బుక్కులు ఉన్నాయి, త్రైతా సిద్ధాంతం బుక్కులు
లేదు స్వామి.
మా దగ్గర లేదు స్వామి, మా దగ్గర లేదు, మేమేం తీసుకోలేదు,
లేదు స్వామి.
ఆశ్రమంలో ఉన్నాయా లేదా?
ఏం తెలియదు,
మీరు తీసుకోలేదా?
మేము తీసుకోలేదు స్వామి.
తీసుకోలేదా?
త్రైత సిద్ధాంతం మేము మేము తీసుకోలేదు.
మేము ఎవ్వరం తీసుకోలేదు స్వామి.
త్రైత సిద్ధాంతము భగవద్గీత బుక్కులంతా మనం తీసుకోలేదు.
ఏ బుక్కులోనూ ఒకటి కూడా కొనలేదు ఇక్కడ.
నాకు ఇంతకు ముందు ఏం చెప్పారంటే,
ఏదో ముందుగా వాళ్ళు కొనింది ఉందే ఏమో తెలియదు కానీ అది కూడా మేము చూసాక మాకు
త్రైతా సిద్ధాంతం వాళ్ళు ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఒక్కొక్క సెట్ కొనుక్కొని మేము ఆశ్రమానికి ఒక సెట్ ఇస్తామని చెప్పగా, వీళ్ళు కొన్నారని నాకు చెప్పినారు ఇంతకు ముందు.
నేను నాకు తెలియదు, అది ఆయన వచ్చింది తెలీదు, నేను లేదు అప్పట్లో, నాకు తెలియదు.
కొత్తపేటలో ఒక ఆయన కల్లా గోవిందరాజు అని ఉన్నాడు. అతను బెంగళూరుకి వెళ్ళాడు. అక్కడ ఆశ్రమానికి పోయింటే వాళ్ళు టెన్ థౌసండ్ రూపీస్ డొనేషన్ ఇచ్చారంట. దానికి వాళ్ళు మెచ్చుకొని ఆ బుక్కులు ఒకటి తెప్పించినారు. దీన్ని ఎత్తుకొని పోయి నేనేం చేసేది, ఆయన తెచ్చి ఇక్కడ ఇచ్చేసాడు. అది ఉంది, లోగా ఉంది, అది లోగా ఉంది.
అదే
నేను ఒక గ్రిప్ తెచ్చి మీకు చూపిస్తాను.
ఎక్కడుంది? ఇక్కడ ఉంది, అక్కడ ఉందా?
తర్వాత తర్వాత
సరేలే. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే, ధర్మానికి విరుద్ధము కానటువంటి కామము నేనని భగవంతుడు చెప్పాడు ఏడవ అధ్యాయంలో. అంటే ధర్మమునకు విరుద్ధము కానటువంటి కామం. వీళ్ళు ఏమన్నారంటే, కుక్కలు, ఆవులు ఇవి సమయం వచ్చినప్పుడు మాత్రమే కామమును అనుభవిస్తాయి. ఆ సమయంలో మాత్రమే అవి అనుభవిస్తాయి. కాబట్టి వాటి యందుండేటువంటి కామం మాత్రమే ఇక్కడ చెప్పినారు అని చెప్పి రాశారు. అంటే మానవులలో ఉండే కామం కాదు. అంటే ఇప్పుడు మానవులలో ఉండేటువంటి కామం కాకపోతే ఇప్పుడు మానవులలో సంతానోత్పత్తి జరుగుతుంది కదా, ఈ సంతానోత్పత్తి జరిగేదానికి కారణమైనటువంటి ఈ కామమును ఎక్కడి నుంచి వచ్చినట్లు? అది అధర్మమైన కామం అని ఎట్లా సరిపోతుంది? శ్లోకాలకు అర్థం చెప్పేటప్పుడు సక్రమంగా అర్థం చెప్పాలి. వాళ్ళు చెప్పేది ఇదే చెప్తారు. ఇంతసేపు చెప్పాను కదా, మనిషి చచ్చిపోతే మళ్ళీ వాడు ఎట్లా పుడతాడు? మనిషిగానే పుడతాడు.
చెప్పలేము, చెప్పలేము మనిషిగా పుడతాడో ఏం పుడతాడో.
ఎందుకంటే దానికి ప్రమాణం చూపించి చెప్పల్లా, ఊరికే చెప్పలేమని అంటే ఎట్లాగా?
చెప్పలేము. వాళ్ళు చేసిన పాప పుణ్యాలను బట్టి వాళ్ళకి జన్మ వస్తుంది.
పురుషస్స పరఃపార్థ పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. సత్ జన్మ అసత్ జన్మ రెండు ఎత్తుతాడు. అంటే వాడు వాడు చేసుకున్నటువంటి కర్మలను బట్టి మంచి పుణ్యం చేసుకుని ఉంటే సజ్జన్మ వస్తుంది, మంచిది చేసుకోకుండా ఉంటే పాపపు జన్మ వస్తుంది అని మనకు భగవద్గీతలోనే పదమూడవ అధ్యాయంలో ఉంది. కాబట్టి ఇక్కడ అది తీసుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి, ఇక్కడికి వచ్చేటప్పటికి మనుషుల్లో ఉండేటువంటి కామము సక్రమైన కామం కాదు, కుక్కల్లో ఉండే కామము నేను, ఆవుల్లో ఉండే కామము నేను అంటే సరిపోతుందా? అంటే ఆవుల్లో ఉండే కామము, కుక్కల్లో ఉండే కామము నేను, మనుషుల్లో ఉండే కామము నేను కాదు. అక్కడ చెప్పే సందర్భం ఏం చెప్తున్నాడు? ధర్మానికి విరుద్ధము కానటువంటి కోరిక నేను అని చెప్తున్నాడు. అంటే మీరందరూ కూడా ధర్మానికి విరుద్ధము కాకుండా ఉండేటువంటి కోరికలతో మీరు ఉంటే, కామం అంటే కేవలం కామం ఒకటే కాదు, కోరిక అనేటువంటిది ఏది ఉందో అది ధర్మానికి విరుద్ధం కాకుండా ఉంటే నా తత్వాన్ని నువ్వు తెలుసుకునేదానికి దగ్గరకు వస్తావు నైనా అని అర్థం చెప్పారు అక్కడ. ఆ అర్థాన్ని వీళ్ళు వక్రీకరించి రాస్తారు. మళ్ళీ దానికి ఏమైనా మాట్లాడితే మేము తపస్సు చేసి రాసినాము అంటారు. దాన్ని వీళ్ళు తెలియని వాళ్ళు పట్టుకొని ఆయన దగ్గరికి వాళ్ళు వస్తూ ఉంటారు, వీళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు గొప్ప వాళ్ళని తెలుసు. సరే, ఇప్పుడేంటి, ఇప్పుడు ఇక్కడ ఆత్మస్వరూపము వాళ్ళు ఒకటి, వీళ్ళు ఒకటి, వీళ్ళు ఒకటి, వీళ్ళు ఒకటి, అందరిలో ఒకటి ఉంటుంది. ఒకరొకరిలో ఒక్కొక్క ఆత్మ ఉందా లేదా ఆత్మ ఒకటేనా
ఆత్మ ఒకటే.
అనేటువంటి దాన్ని ఇప్పుడు నిర్ణయం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ద్వైత సిద్ధాంతం ఏం చెప్తా ఉంది? ద్వైతులుగా ఉండేవాళ్ళు ద్వైతులు కానీ విశిష్టాద్వైతులు కానీ ఒక అద్వైతం తప్ప మిగిలిన వాళ్ళందరూ ద్వైతులే. అద్వైతం చెప్పేటువంటి వాళ్ళు కూడా అద్వైతం చెప్పట్లేదు, అద్వైతం చెప్పే వాళ్ళు కూడా అద్వైతం చెప్పట్లేదు. అద్వైతం అని వాళ్ళు ఆశ్రమం పెట్టుకొని పూజలు చేస్తున్నారంటే అర్థం ఏంటి?